హాయ్ అండి, welcome back to మా ఛానల్ Rama Ganga. ఈరోజు బజార్లో వస్తుంది, బజార్లో అమ్ముతుంటే తెచ్చారండి మెంతికూర. ఎప్పటి నుంచి అడుగుతుంది, తెగ వచ్చేది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో వర్షాలకు ఎటువంటి మెంతికూర సరిగా రావట్లేదు. కూడా రేటు కూడా చాలా ఎక్కువ తీసుకున్నాను. కందిపప్పు మెంతికూర టమాటా వేసి మెంతికూర పప్పు చేస్తున్నాను. నేను ఎలా చేస్తున్నాను అన్నది ఒకసారి చూపెడతాను, మీకు రాదని కాదు, ఒకసారి ఎలా చేయాలన్నది చూపెడతాను. పప్పులో వేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి, చేతి గట్ట ఏమి ఉండదు అండి. కుక్కర్లో వేసేస్తున్నాను అండి. కుక్కర్లో వేసి ఒక ఉడకబెట్టేసుకుని కొంచెం తాలింపు పెట్టేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ మెంతికూర దొరికిన రోజులు కూడా ఇప్పుడు సీజన్ కదండి, ఎక్కువ ఆకు ఉండేలా చూసుకుని పప్పు క్వాలిటీ తక్కువ వేసుకుంటే ఆరోగ్యానికి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అంటున్నారు కదా మెంతికూరలోను. ఓకేనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్కి వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి అండి. ఓకే అండి, ఎలా చేయాలని చూపెడతాను. ఒక గంట ముందు కందిపప్పు నానబెట్టుకున్నానండి. అందులో టమాటాలు, కొంతమంది చింతపండు కూడా వేసుకుంటారు కొద్దిగాను పులుపుకి. నేనైతే వేయట్లేదండి. ఇది చిన్న ఆకు కదండి, శుభ్రంగా ఉప్పు నీళ్ళలో నానబెట్టేసి శుభ్రంగా కడిగేసాను. ఓన్లీ ఏళ్ళోటే కట్ చేసుకున్నాను, ఆకు మొత్తం తీసుకున్నాను. మెంతికూర కూర ఎక్కువ ఉంటే బాగుంటుంది అనేసి. ఇష్టమైతే మీకు కొంచెం పులుపు కావాలనుకుంటే చింతపండు వేసుకోండి. నేనైతే ఏమి వేయను, చింతపండు వేయను, టమాటా వేసాను. ఇది ఉడికాక కొంచెం తాలింపు ఎలా పెట్టాలన్నది మీకు చూపెడతాను. కొంచెం వాటరు ఎక్కువ కూడా అవసరం లేదు, కొంచెం ఆయిల్. కుక్కర్లో పెట్టేసి విజిల్ వేయించేస్తాను. ఓకేనండి, పప్పు ఎలా ఉడికిందో చూద్దామండి. అదిగోండి, అత్తగా ఉడికిపోయింది. ఇది తాలింపు వేద్దామండి. తాలింపు కాయలు వస్తున్నాను, ఈ నువ్వుల నూనె వస్తున్నాను. సంత మార్కెట్లో తెచ్చాడండి ఈ మెంతికూర. పసుపు వేద్దామండి ఉడకలేదు. కారం కూడా వేసుకుంటారు, అది ఫ్లేవర్ పోద్దండి కారం గట్ట వేస్తేనే, అందుకనేసి కారం గట్ట వేయను నేను. పింక్ సాల్ట్ మంచిది అంటున్నారా కళ్ళుప్పు అయినా, నేను పింక్ సాల్ట్ వేస్తున్నాను. కళ్ళుప్పు నిండుకుంది, వస్తారు రేపు ఎప్పుడో వేయించుకుంటాను. మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఈ పోపు దినుసులు వేసుకుంటారండి చాలామంది, నేనైతే వేయను, ఓన్లీ ఎల్లుల్లిపాయ వేస్తాను, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంతే అండి తాలింపు. నేనైతే ఎక్కువ ఏమి వేయను.
ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే మంచిదండి హెల్త్కి అంటున్నారు కదా ఇప్పుడు. ఇప్పుడు వెనకటి నుంచే ఉందండి, ఇప్పుడనే కాదు, వెనకటి నుంచి బాలింతరాలప్పుడు ఎల్లుల్లిపాయలు కూర వండి పెట్టేవారు కదండి మనకి. క్షణం ఇలా ఉంచేద్దామండి. ఇందులో కొంచెం వడియాలు వేపుతానండి. చిన్న చిన్న కూడా పెట్టాను, ఇది వడియాలు వేపుతాను. ఈ పిండి వడియాలు మొన్న పట్టానండి. ఏంటంటే షార్ట్ వీడియోలో పెట్టాను నేను, లాంగ్ వీడియో తీయలేదు. అప్పుడు అలా గట్టా కొనుక్కు వేపుకునే కన్నా బాగుంటాయి కదండి. వరిపిండితో పట్టాను. మళ్ళీ తర్వాత ఉప్మా నూకతో పెట్టాను. ఉప్మా నూకతో కూడా సేమ్ ఇలాగ వస్తాయండి. కొన్నేమో గుమ్మడికాయ వడియాలు పట్టుకున్నాను. పప్పు కాంబినేషన్లోకి వీటిలోకి భలే ఉంటాయండి వడియాలు, పప్పుచారులో కనుక. ఇదిగోనండి పప్పు మెంతికూరను ఎలా వచ్చిందన్నది కామెంట్లో చెప్పండి. కొన్ని గుమ్మడి వడియాలను మామూలు వడియాలు వేపుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఆ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. ఓకేనండి, బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.